ఓం నమః శివాయ. కార్తీక పురాణము 28వ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణుచక్రాన్ని చూచి భయపడచు తిరిగి మళ్ళీ భూలోకమునకు వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యబలమును నాశనం చేయు తలపెట్టిదని. కావున నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటికే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రం వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించితని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగుమని చెప్పినాడు. కావున నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్సాలైనను ఎంత నిష్ట గలవాడైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏమీ పనిచేయలేదు. నన్ను విపత్తు నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకపోయో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకున్నాడు. అయినను ఇతడు బ్రాహ్మణుడు కావున ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపతలచితివి ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసముని చంపుము. నీవు శ్రీమన్నారాయణుడు ఆయుధవని, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుడనని, నాకు ఈ శ్రీమన్నారాయణుడు ఇలవెల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివి గాని శరణు గోరి వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతను వెంటాడుచున్నావే కాని చంపటలేదు. దేవా, సురసురాది భూతకోటులన్నీయు ఒక్కొక్కటిగా ఏకమైనను నిన్నేమీ చేయిచాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణుడి శక్తి ఇమిడియున్నది. నిన్నే వేడుకొనుచున్నాము. శరణు వేడని దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్ర ఆకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసేదని గాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దనుమానుట నీవెరుగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపింపుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబోని నీ వ్రతమును నశింపచేసి నానా ఇక్కట్లు పెట్టవలనని నిన్ను కల్లెర్ర చేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించితిని. నిరపరాధియగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమును అణర్చవలనని తరుముచున్నాను. ఇతడు కూడా సామాన్యుడు కాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజము భూలోక వాసులు అందరూ చంపగలదు. కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటేను ఎక్కువైనను శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు కలిగి దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు. నన్ను ఎదుర్కొన చాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించేవారు ఎటువంటి విపత్తులనైనా తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతా విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపమని చక్రాయుధమును పలికెను. అంబరీషుడ పలుకులు ఆలకించి నేను దేవగో బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలెనని వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవి అట్టి తేజోరాశివని మహావిష్ణువులో నిందితులపై లోకకంటకులపై దేవ గో బ్రాహ్మణ హింసరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కావున నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషును లేవదీసి గాఢలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలములందు ఎవరు పఠింతిరో, ఎవరు దాన ధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసింపక పరధనములను ఆశపడక పరస్త్రీలను చెరపెట్టక గోహత్య బ్రాహ్మణహత్య శిశుహత్యాది మహాపాతకములు చేయుకుందురో అట్టి వారు కష్టములు నశించి దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలమందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతను ఆశీర్వదించి అదృశ్యమైను. ఇట్లు స్కాంద పురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 28వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.